హాయ్ అండి, నమస్తే, welcome back to our channel accha telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ చాలా చాలా స్పెషల్ వీడియో. అది ఏంటి అంటే అంటే మనం మర్చిపోయిన ఒక కళని బయటకు తీసుకొస్తూ దాని ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి ఎద్దు గానుగ నూనె ఎలా తయారు చేస్తారు, అది మనకి ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఇది ఇక్కడ ఒక్క చోట మాత్రమే ఉందండి. దాన్ని షూట్ చేయడం కోసం మీకు ఇన్ఫర్మేషన్, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అందించడం కోసం అయితే మేము తొర్రేడు కాతేరు తిరుమల స్కూల్ పక్కన ఉన్నటువంటి తొర్రేడు గ్రామానికి అయితే వచ్చాము. ఎద్దుగానుగ నూనె ఇలా తయారు చేస్తారు, ఇది ఆర్గానిక్ గా ఎలా తయారు చేస్తారు, అసలు ఏంటి ఇది ఏంటి, అసలు దీని ఓనర్ ఎవరు, కాన్ కంప్లీట్ కాన్సెప్ట్ ఏంటి అనేది క్లియర్ కట్ గా తెలుసుకుందామండి. ఈ ఆయిల్ వాడడం వల్ల మన శరీరంలో జరిగేటువంటి మార్పులు, ఆరోగ్య లక్షణాలు కూడా చాలా బాగుంటాయని బయట చాలా మంది చెప్తున్నారు. ఎవరో ఒక పెద్ద ఆయన చెప్పిన మాట వల్ల ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఈ ఆయిల్ ఎలా తీస్తారు ఏంటి అనేది కంప్లీట్ క్లియర్ కట్ గా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అన్ని క్లియర్ గా చూపిస్తాము. అంతేకాకుండా దీని ఓనర్ నాగేశ్వరరావు గారితో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ఎందుకు పెట్టారు, దీని వల్ల యూజ్ ఏంటి ఈ ఆయిల్ వల్ల, ఇవన్నీ కూడా క్లియర్ కట్ గా తెలుసుకుందాం.
తిరుగు తిరుగు, నువ్వు తిరగట్లేదు.
కొత్త కల్చర్ తెలియదు కదా, క్లాస్లో ఉండదు. బయటకు వెళ్తున్నారు.
హాయ్ సార్, ఈ న్యాచురల్ పద్ధతిలో నూనె చేస్తానని చెప్పి రాజమండ్రి నుంచి వచ్చాము. అంటే ఎప్పుడో సాంప్రదాయ పద్ధతుల్లో కదా, ఇంకా ఈ రోజుల్లో ఈ నూనె వాడతారంటారా జనం?
ఎందుకు వాటరండి, భలేటరే. ఇది ఎద్దు గానుగండి. ఇది ఇది పూర్వం మన పూర్వీకుల కాడి నుంచి ఉన్న గానుగండి ఇది.
ఓకే,
అప్పుడు పూర్వం మనకి అందరికి కూడా అంటే అప్పుడు జనాభా తక్కువ ఉండినప్పుడు ఏమైందంటే ఈ గానుగతోనే ఆయిల్ తయారు చేసేవారండి.
అవునండి అవును.
అందరూ కూడా ఈ నూనెలే వాడేవారు. రాను రాను జనాలు పెరిగిపోయారు, ఆహారపు అలవాట్లు పెరిగిపోయినాయి. దానివల్ల ఏంటంటే ఆ రిఫైండ్ ఆయిల్స్ ఎక్కువ అట్రాక్షన్ అయ్యారండి. క్రితం డీప్ ఫ్రైలు ఫ్రైలు లేవండి. ఇప్పుడైతే డీప్ ఫ్రైలు ఫ్రైలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ రిఫైండ్ ఆయిల్స్ మీద డిపెండ్ అయిపోయారు. ఇవి ఏంటంటే అలాంటి యాక్సెప్ట్ చేయవు ఈ ఆయిల్స్.
అంటే గానగ నూనెలు అనేసరికి ఇవి కూడా ఇప్పుడు మన ఫ్యాక్టరీలోనో షాపుల్లోనో దొరికేస్తున్నాయి, కొనేస్తున్నాయి. ఇలాంటి ట్రెడిషనల్ వేలో ఇంకా నాకు తెలిసి ఇక్కడ చుట్టుపక్కల కూడా ఎక్కడ వినలేదు కూడా నేను.
అంటే మనకి మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్లో మ్యాక్సిమం లేనట్టే ఉన్నాయండి ఇవి. తెలంగాణలో ఈ మధ్యన ఉన్నాయండి.
ఇది ఆంధ్రప్రదేశ్లో ఇదే ఉందంటారు ఎద్దుగానుగ నూనె.
ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ ఇదైతే రన్నింగ్లో ఉందండి. అవునండి, ఎద్దుగానుగ అయితే ఇదే రన్నింగ్లో ఉందండి.
సరే, ఇలా ఒకసారి వేస్తే మనకి ఎంత టైం పడుతుందండి ఆయిల్ రావడానికి?
ఇది ఆయిల్ వేస్తే మాత్రం మనకి మూడు గంటలు టైం పడుతుంది.
త్రీ అవర్స్ పెట్టేస్తుంది.
పది కేజీలు నువ్వులు వేస్తామండి మేము.
పది కేజీలు అండి.
పది కేజీలు నువ్వులు వేసి మీకు ఆ విధంగా మీకు క్రష్ చేస్తే కనుక త్రీ అవర్స్ టైం పడుతుంది.
ఆయిల్ ఎంత వస్తుందండి పది కేజీలకి?
పది కేజీలకి నాలుగు కేజీలన్నర, నాలుగు కేజీల రెండు వందల గ్రాములు వస్తుంది ఆయిల్.
Okay, four kgs.
న్యాచురల్గా తిరుగుతుంది కాబట్టి ఆయిల్ ఏంటంటే వేడి శాతం అనేది పుట్టదండి, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా ఉంటుందండి.
అదే గానుగ చూస్తే చాలా పాత రోజుల్లో ఉంది.
ఇది మేము పెట్టి అంటే యాక్చువల్గా ఈ గానుగు ఎనభై సంవత్సరాల క్రితం నుంచి గానుగు రన్నింగ్లో ఉందండి ఇది.
ఎనభై సంవత్సరాల?
ఆ గానుగ అండి ఇది. అది చింతకర్ర అండి. అది ఆ కింద ఉన్న మాను ఉంది కదండి, ఆ చింతకర్ర.
ఓకే.
ఆ మాను అలా తయారు చేయాలంటే, అంత లావు మాను తయారు చేయాలంటే మీకు నూట యాభై ఇంకొక ఎనభై సంవత్సరాలు ఉండాలండి. అంటే నూట యాభై సంవత్సరాల క్రితం గానుగండి మొక్క.
ఆ చెట్టు కూడా అంత ఉంటేనే కదండి అంతలా వస్తుంది.
నూట యాభై సంవత్సరాల క్రితం పుట్టిన చెట్టు అండి అది. దాన్ని ఒక ఎనభై సంవత్సరాల క్రితం గానుగ కింద తయారు చేశారు. ఈ మధ్యన అది జన చాలా వర్కౌట్ అవ్వట్లేదని చెప్పేసి అది తీసేసి పక్కన పెట్టేసి దాన్ని తెచ్చుకుని మేము రన్ చేస్తున్నాం.
ఓకే,
దానిపైన ఉంది కదండి రోకలండి అది.
అదేనండి
ఇది చింతకర్ర అండి, మాను వచ్చి చింతకర్ర అండి. ఆ రోకలు వచ్చేటప్పటికి అది కూడా మానండి. అది అది దిరిసం చెక్క అండి అది.
చెట్టు మాను దిరిసిన చెక్క.
అంటే ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మీకు ఈ దిరిసం చెక్క రో రోకలి ఈ రోలు రెండు అరిగి ఆయిల్ అందులోకి వెళ్తుంది. ఆ వెళ్ళడం వల్ల ఆయిల్లో ఈ ఔషధ గుణాలు, ఈ చెక్కలో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా అందులో కలిసి మీకు అప్పుడు ఆయిల్ బయటకు వస్తుంది.
అదే
ఆయిల్ తీసుకోవడం వల్ల మనకి చాలా రోగ నివారణ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
మెయిన్ ఇంక ఇందులో కెమికల్స్ కానీ లేకపోతే ఎలాంటి మెషినరీ కానీ వేడి పుట్టించేట్టు ఏమీ లేదు కదా.
నువ్వులు కడిగే విధానం మెయిన్ అండి. పూర్వం ఏం చేసేవారంటే రాత్రిపూట నానబెట్టేవారండి. రాత్రిపూట నానబెట్టి తెల్లవారుజామున మూడు గంటలకు లేచి దాన్ని దేవేవారండి. అంటే బొట్టలు ఉండేవండి, కన్నాల బొట్టలో వేసుకుని ఆ నీరంతా కూడా కాలువలో కానీ బావిల దగ్గర తీసుకెళ్ళి ఆ నీరు తోడుకుని అందులో వేస్తే మట్టి అంతా పోయేదండి.
అవునండి,
అప్పుడు రోకలతో దంచేవారండి.
దంచేవారండి.
అంటే రాత్రి రోజులు పైభాగం ఉంటుంది కదండి,
అది కూడా పప్పు నలగకుండా చాలా స్మూత్ గా దంచాలి దాన్ని కూడా.
దంచాలండి. రాత్రి రోజులు పైభాగాన్ని కింద భూమి మీద నేల గోనె పట్ట వేసి రాత్రి రోజులు పైభాగాన్ని పెట్టి రోకలతో దంచేవారండి.
అవునండి.
ఆ దంచడం వల్ల పొట్టు పోయి పప్పు వచ్చిందండి, నల్లపప్పు.
కడిగి కడిగి ఎంత ప్రాసెస్ అండి బాబు అది. ఈ రోజుల్లో ఇంకా అలా కడుగుతున్నారా అని అడగడానికి కూడా రీజన్ అది.
<laughs> అయితే ఆ పప్పు తీసుకొచ్చి ఏం చేసేవారంటే అండి, ఎండబెట్టుకుని దాంట్లో ఉన్న మాయిశ్చరైజింగ్ పర్సంటేజ్ అంతా పోయేటప్పటికి పప్పు తయారైందన్నట్టు తీసుకొచ్చి గానుగలు ఇచ్చారు, గానుగ ఆడిపించుకున్నారండి.
అవునండి, అవును
అందులో వేసే బెల్లం కూడా మీకు అంటే ఇప్పుడు మనం ఆర్గానిక్ బెల్లం అని అంటున్నామండి. అప్పుడు బెల్లం అంటే ఇంకా న్యాచురల్గా ఉండేది, కల్తీ ఏమి ఉండేది కాదండి.
అవునండి. ఇప్పుడులా పెస్టిసైడ్స్ ఏం వాడేవారు కాదు కదా
అప్పుడు బెల్లం ఏంటంటే బెండ జిగురు, గుల్లసున్నం, ముడి ఆముదం, చెరుకు రసం, మిరియాల పొడి అన్నీ కలిసి ఉండేయండి. ఆ బెల్లం వేసి ఆడడం వల్ల మీకు సంవత్సరంన్నర రెండు సంవత్సరాల దాకా ఆయిల్ పాడేది కాదండి.
సార్. మరి నాకు ఒక విషయం, ఇది ఇప్పుడు బిజినెస్ పర్పస్ చేస్తున్నారు కదా, ఇలా త్రీ అవర్స్ ఒక నాలుగు కేజీల నూనె కోసం త్రీ అవర్స్ కష్టపడుతుంటే దీనికి మరి బిజినెస్ అవుతుంది అంటారా? మీకు మాత్రం గిడద్దా ఇలాగా?
అంటే యాక్చువల్గా ఏంటంటే ఇది ప్రత్యేకంగా మేము బిజినెస్ దృష్టిలో చేయట్లేదండి. నా దగ్గర ఏంటంటే నువ్వులు కడిగే మిషనరీ ఉందండి.
ఓకే
నేను నాతో పాటు బయట కొంతమంది రైతులకి, రైతాంగం అంతా కూడా నా దగ్గరకు వచ్చి కడిగించుకుంటారండి.
ఓకే
వాళ్ళకి కడుగుతాం, వాళ్ళకి ఆడతాం. అలాగే నా దగ్గర ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన చెక్కగానుగ మిషన్లు కూడా ఉన్నాయండి. ఇవన్నిటి మీద ఏంటంటే అన్నీ ఉన్నాయి కాబట్టి దాని మిషనరీ అవి ఉందండి, ఇది అవి ఉన్నాయి.
ఓకే. చెక్కగాను కూడా మెషినరీతో చేస్తారు. అది చూద్దాం.
ప్లస్ అవన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇక్కడికి ఎవరికి ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు మన ఆంధ్రప్రదేశ్ ఉద్దేశంతో ఇది మేము పెట్టడం జరిగిందండి. అయితే మేమేంటంటే ఎవరైతే తీసేస్తున్నారో నెలుక్కుంటే లాస్ట్కి ఒక చోట దొరికిందండి. వాళ్ళు మమ్మల్ని చూసి నవ్వారండి, ఇది ఎందుకు పట్టుకెళ్తున్నారు, మీ దీంట్లో మీకు వర్కౌట్ అవ్వదండి. కాకపోతే ఏంటంటే ఇది ఒక ఫ్యాషన్గా చేస్తున్నామండి. దీన్ని కూడా తినే కొంతమంది ప్రత్యేకంగా తినేవాళ్ళు ఉన్నారండి. వీటిని చాలా దూర ప్రాంతాలు కూడా మేము మాకు ఈ ఫోన్ల ద్వారా వాటి ద్వారా ఆర్డర్ చెప్తుంటే దూర ప్రాంతాలు కూడా పంపిస్తున్నామండి.
అంటే ఇప్పుడు హెల్త్ కాన్షియస్ పెరగడం వల్ల కొంచెం ఆర్గానిక్ ఫుడ్ అన్నా లేకపోతే హెల్దీగా తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి కొంతమంది.
అవునండి, అవును.
ఇంకా పూర్తిగా మారలేదు. ఆ కొంతమందికి మరి ఎక్కువ మంది అలా మారితే సప్లై చేయలేం కదా ఇలాంటి వాటి ద్వారా అంటున్నానండి.
అంటే మేము
అది
ఇలాంటి ఒక గానుగ వల్ల మీకు ఏం సప్లై అయితే చేయలేమండి. లిమిటెడ్ కస్టమర్స్ ఉన్నారు, ఆ లిమిటెడ్ కస్టమర్స్కి సరిపోతుందండి, నాకు నా దిగుబడి సరిపోతుంది. అంటే ఈ మధ్యకాలంలో కొద్దిగా ఎక్కువ మంది ఆర్డర్ చెప్పడం మొదలయ్యారండి.
అదేలేండి.
ఇంకో గానుగ కూడా ఆ పక్కన ఇంకో గానుగ కూడా వేద్దామని ఆలోచనలో ఉన్నామండి.
అదే అనబోతున్నాను. ఇంకో గానుగుండి ఉంటే కొంచెం ఇంకా మీకు అందించగలరు కదా.
అంటే ఏ వేసే ఆలోచన ఉందండి, ఇంకో గానుగ కూడా వేస్తామండి. అది కూడా ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా కొనే గానుగల కంటే మాకు ఇలా పూర్వం గానుగల కోసం ప్రయత్నం చేస్తున్నామండి.
దేనికి సార్ ఇలా సిమెంట్ ఎంత ఖర్చు చేయించారు? ఇవన్నీనేమో పొలాల్లా కనిపిస్తున్నాయి, ఇక్కడ చేయించారు.
అది ఇది కళ్ళం చేయించామండి. ఇది మేము ఈ నువ్వులు అది శుభ్రపరుస్తాం కదండి, ఈ శుభ్రపరిచిన నువ్వులను ఆరబెట్టడానికి కానీ ఈ పంట పొలాల మధ్యలో ఈ కళ్ళం చేయించామండి.
ఓకే,
అంటే ఎందుకంటే ఈ డస్ట్ అది రాక పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ పొలాల మధ్యలో చేయించామండి. డస్ట్ అబ్జర్వ్ అవ్వకుండా ఉంటుంది.
అదేలేండి, దుమ్ము ఎగరదు కాబట్టి మనకి దుమ్ము పడదని.
అవునండి, అవునండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అండి, కరెక్ట్గా డై మన సన్సెట్ కింద ఈ నువ్వులు ఆరబెడతామండి.
ఓకే
ఎందుకంటే డి విటమిన్ అబ్జర్వ్ అవుతుందనే ఉద్దేశంతో ఇక్కడ దీని మీద ఆరబెడతాను. కంపల్సరీ సూర్యకిరణాలు దీని మీద పడితే ఆ విత్తనానికి కూడా కూడా డి విటమిన్ అబ్జర్వ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఓకే, అది కూడా యూజే ఉందంటారు.
అది హ్యూమన్ బాడీకి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే విధంగానే మేము తయారు చేస్తాం, న్యాచురల్గా తయారు చేస్తాం.
సార్ నాకు అర్థం కాదు, ఇప్పుడు మీరు ఒక గానుగ పెట్టుకుని ఇంత ట్రెడిషనల్ వేలో ఇలా నూనె తయారు చేసి ఇస్తుంటే ఇప్పుడు రిఫైండ్ ఆయిల్స్ అనేది గంటకి బో చాలా లీటర్స్ అనేది వాళ్ళు ప్రిపేర్ చేసేయగలరు. మరి వాళ్ళకి మీది పోటీ అని అనుకుంటున్నారా?
అసలు పోటీ అని నేను ఎట్టి పరిస్థితులు అనుకోమండి. ఎందుకంటే నూటికి తొంభై ఆరు మంది కంపల్సరీ నూటికి తొంభై ఆరు మంది కూడా రిఫైండ్ ఆయిల్సే వాడతారు.
అవునండి. మరి
కేవలం నలుగురు అంటే నలుగురే, అంటే నూటికి నలుగురు మాత్రమే ఈ ఒరిజినల్ ఆయిల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేశారండి.
మీరు అన్నట్టు నూటికి నలుగురు నలుగురు కాకుండా ఈ తొంభై ఆరు మందిలో కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాడినా కూడా అందరికీ అందించలేంగా.
ఆ ఫిఫ్టీ పర్సెంట్ వాడితే అసలు మాకలాంటి వాళ్ళు ఇంకొక కొన్ని లక్షల మంది వచ్చినా సరిపోదండి, అందులో డౌట్ లేదండి.
అదేనండి,
ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఇంపాసిబుల్ రాదండి, ఒక ఫైవ్ పర్సెంట్ వస్తే సరిపోద్దండి. ఈ నలుగురు వాడితేనే కరెక్ట్గా నలుగురు వాడి ఏమన్నా ఒక ఇద్దరు ముగ్గురు పెరిగితే మేము కూడా సప్లై చేయలేమండి, అంత ఎక్కువ ఉంటుంది. ప్రజలకు అవగాహన రావాలండి. అది రిఫైండ్ ఆయిల్స్ వాడితే మనకు వచ్చే ఉపయోగాలు ఏంటి, ఈ గానుగ నూనె వాడితే ఉపయోగాలు ఏంటంటే సింపుల్ మేడం, ఒక చిన్న విషయం చెప్తాను మీకు. ఇప్పుడు పల్లీలు ఉన్నాయండి, అవి కదిరి లేపాక్షి పద్దెనిమిది పన్నెండు కానీ కే సిక్స్ అని పల్లీలు ఉన్నాయి, నాటు పల్లీలు అండి. ఇవి మార్కెట్లో కేజీ నూట ఇరవై ఐదు రూపాయల నుంచి నూట ఇరవై ఎనిమిది రూపాయల మధ్యలో ఉన్నాయండి. ఇవి మూడు కేజీలు వేస్తే కానీ ఒక కేజీ ఆయిల్ రాదండి వేస్తే.
మూడు కేజీలు
అంటే మీకు ఇంచుమించు నూనె మీకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా మీకు నూనె తయారీ ఖర్చు అవుతుందండి ఒక కేజీకి అండి.
ఒక కేజీకి వచ్చేసి.
దాంట్లో మళ్ళీ లేబర్ ఉంటుంది, కరెంట్ ఉంటుందండి.
అవునండి.
ఈ ప్రాసెసింగ్ మనం తయారు చేసినప్పుడు ఎండబెట్టినప్పుడు ఏముందంటే పల్లీల్లో ఎయిట్ పర్సెంటేజ్ మార్చరైజింగ్ ఉంటుందండి. దాన్ని ఆరబెట్టినప్పుడు ఏమవుతుందంటే ఫైవ్ పర్సెంట్ మార్చరైజింగ్ తీసుకొస్తాం, అంటే తేమ శాతం తగ్గిస్తాం మనం.
తగ్గి
ఆ తగ్గించడం అనేది నూనెలో క్వాలిటీ బాగుంటుందండి,
నూనెలో క్వాలిటీ బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది నూనె.
నిల్వ కూడా ఉంటుందండి. ఆ తగ్గించినప్పుడు ఏమవుతుందంటే అండి, మనం పది కేజీలు వేస్తే మీకు తొమ్మిది కేజీలే దిగుబడి వస్తుంది, ఆ తేమ శాతం పోయి.
అవునండి.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే మీకు తక్కువ రేటుకి అయితే మేము ఇవ్వలేం, కానీ క్వాలిటీ అయితే మాత్రం ఇవ్వగలం.
సరే, మీ దగ్గర అసలు ప్రొడక్ట్స్ ఏమేమి తయారు చేస్తారు?
మా దగ్గర నువ్వుల నూనె ఒకటి ఉంటుందండి, వేరుశెనగ నూనె ఉంటుందండి, కొబ్బరి నూనె ఉంటుందండి, సన్ఫ్లవర్ ఒకటి ఉంటుందండి.
కొబ్బరి నూనె అవి అంటే అంటే బయట వాళ్ళు ఎవరైనా కొబ్బరి ముక్కలు తెచ్చుకుని ఆడేసి చేస్తారా?
అవి కూడా ఆడతామండి.
ఓకే.
అంటే మేము ఆడి తయారు చేసే నూనె ఏంటంటే డైరెక్ట్ కురిడీలు తెచ్చుకుంటామండి.
Cold press oil.
కురిడీలు తెచ్చుకుంటామండి. కురిడీలు తెచ్చుకుని వాటిని ఎండబెట్టుకుంటామండి. ఎండబెట్టుకుని ఆ కురిడీలను అప్పటికప్పుడు ముక్క చేసి డైరెక్ట్గా మీకు నూనె ఆడేస్తామండి.
ఇంకా పర్టికులర్గా దానికంటే ఒక ప్రాసెస్ లేకుండా డైరెక్ట్ కుడీలతో వాడేస్తారు.
డైరెక్ట్ నూనె ఆడబెట్టి నూనె చేసేసి డ్రమ్ముల్లో పోసి నిలవబెట్టి ఆ మడ్డి కిందకి వెళ్ళిపోయిన తర్వాత పైలేరు తీసి అమ్ముతామండి. మేము క్వాలిటీ చూసుకుని తెచ్చుకుంటాం. చేసే విధానంలో ఎక్కడ కూడా కల్తీ లేకుండా చేస్తున్నాం మేము హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మిరపకాయలు ఉన్నాయండి. మిరపకాయల్లో మీకు రెండు వందల నలభై రకాల మిరపకాయలు ఉంటాయండి.
అవునండి.
అందులో మనం ఎంచిబడి మనకి ఏ మన మన వాతావరణానికి మనకి మన ఆంధ్రప్రదేశ్లో జనాలకు కానీ తెలంగాణలో కానీ కొంతమందికి ఏ విధంగా మనకి టేస్ట్కి ఉపయోగపడతాయి, ఏది తింటే మంచిదని లెక్కేసుకుని ఆ విధంగా మిరపకాయలు తీసుకొచ్చి వాటిని కూడా ఎండబెట్టి తొడుములు తీయిస్తామండి. ఖచ్చితంగా దాంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుతామండి.
ఓకే.
ధనియాలు, జీలకర్ర, వామిటాలు, మెంతులు, కూరకారానికి ఇవన్నీ మిక్స్ చేసి వాటిని సమపాళ్ళలో మిక్స్ చేసి వాటిని రోకల మీద దంచుతామండి.
ఓకే, అంటే కూరకారం.
న్యాచురల్గానే రోకల మీద దంచుతాం.
అదే
దంచి వాటిని మేము జల్లించి ఆ కారం మేము సప్లై చేయగలుగుతాం. హోల్సేల్ మార్కెట్లు ఆ టైప్ ఏం చేయట్లేదండి. కేవలం ఏంటంటే మా ప్రోడక్ట్ నచ్చి మాకు కొనుక్కున్న వాళ్ళు మాత్రమే అమ్మగలుగుతున్నామండి,
అదే హెల్త్ కాన్షియస్ ఉండి పాత పద్ధతుల్లో ఆహారం తినాలి తీసుకోవాలనుకునే కొంతమందికి మాత్రం ఇది రీచ్ అవుతుంది.
మాత్రమే ఇవ్వగలుగుతున్నామండి. అంతేగాని మేము ఇది విపరీతమైన వ్యాపారం చేసేయాలి, ఫ్రాంచైజీలు ఇచ్చేయాలి, లేదంటే అలాగ అమ్మేయాలి, స్టోర్లో పెట్టాలన్న ఉద్దేశం అయితే లేదు. అంతవరకు చేయలేం కూడా అండి.
సరే, ఇప్పుడు మీరు ఈ ఆర్గానిక్ వేలో తీసిన ఈ ఆయిల్ మీరు బయట మార్కెట్కి ఎంత కాస్ట్కి ఇస్తున్నారు? ఒక కేజీ వచ్చేసి
అంటే మార్కెట్లో మేము ఎక్కడ అమ్మమండి, డైరెక్ట్ కస్టమర్లు మా దగ్గరకు వచ్చి కొనుక్కుంటారు.
ఇక్కడికి వచ్చి తీసుకుంటారా?
కొంతమంది ఫోన్ చేసి ఆర్డర్ చెప్తే వాళ్ళకి డెలివరీ పంపిస్తూ ఉంటాం. వాట్సాప్ నెంబర్ పెడతారు, వాళ్ళు డీటెయిల్స్ ఏ పెడతారండి. వాళ్ళకి ఆర్టీసీ ద్వారా కానీ, ఫ్లైట్ ద్వారా కానీ, ఏఎన్ఎల్ కొరియర్ ద్వారా, ఇలా రకరకాలుగా లోకల్ వరకు మేము చేస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ కొంత కొన్ని ప్రాంతాల వరకు మాత్రం మేము సప్లై చేయగలుగుతున్నాం.
కాస్ట్ ఎలా ఉంటుంది అంటారు
నువ్వుల నూనె వచ్చి కేజీ వచ్చేటప్పటికి ఏడు వందల రూపాయలు పడుతుంది మేడం. వేరుశనగ వచ్చి ఐదు వందల రూపాయలు పడుతుందండి.
కేజీ?
అవునండి.
సరే, మరి కాస్ట్ ఎక్కువ కదండి.
నువ్వుల నూనె కాస్ట్ ఎక్కువేనండి, కానీ అంటే ఆ నూనె తయారు చేసే విధానం కానీ, ఆ నువ్వులు తయారు నువ్వులు కడిగే విధానం కానీ వీటిలోనే మా ప్రత్యేకత అండి. మీకు ఇంకోటి ఏంటంటే మీకు కాస్ట్ ఎక్కువని మీరు అనుకుంటున్నారు కదా, మీకు రిఫైన్డ్ ఆయిల్ ఏదైతే ఉందో రిఫైన్డ్ ఆయిల్ మీరు రెండు మూడు స్పూన్లు వేసే చోట ఈ ఎద్దుగానేది ఒక స్పూన్ వేసి సరిపోద్దండి. దాన్ని బట్టి కాస్ట్ వేరియేషన్ లెక్కేసుకోండి, పెద్ద డిఫరెన్స్ ఏముండదండి.
ఓకే, తక్కువ క్వాంటిటీతో వంట చేసేయచ్చు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ తక్కువ క్వాంటిటీతో వంట చేసుకోవచ్చు, డౌట్ లేదండి.
ఇప్పుడు ఈ రోజు మీరు లెక్కేసుకోండి, మీ ఇంట్లో నలుగురు ఉంటే మీరు ఐదు లీటర్లు ఫైవ్ లీటర్స్ అండి ఆయిల్ వాడతారు, రిఫైన్డ్ ఆయిల్స్.
ఓకే.
ఈ నూనె వచ్చి ఓన్లీ రెండు కేజీలు అండి. దానికి దీనికి డిఫరెన్స్ ఎంత అండి? మీకు ఏడు వందల రూపాయలండి.
ఒక జస్ట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
డివైడెడ్ బై నెల రోజులు కొట్టుకోండి, ఒక రోజుకి రెండు రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది.